గంట ముందు కూర్చున్న తనుజ అయితే క్యాప్టెన్సీ పోయినందుకు అలానే దానికోసం పడ్డ కష్టం కోసం మరోసారి కళ్యాణ్ దగ్గర చెప్పి వెళ్ళిపోతుంది. ఆ గంట తర్వాత మళ్ళీ కళ్యాణ్ దగ్గరికి ప్లేట్ పట్టుకొని వస్తుంది. ఇక తింటూ ఉంటుంది. అలానే తింటున్న తనుజ అడుగుతుంది, తినవా అక్క, టైం అవుతుంది కదా, క్యాప్టెన్సీ టాస్క్ కోసం ఇంకా ఆలోచిస్తున్నావా అని. అవును, నువ్వు క్యాప్టెన్సీ కోసం ఎంత బాధపడ్డావో నేను చూశాను. ఈసారి క్యాప్టెన్ నువ్వే అవ్వాలి, నేనుండగా నీకు క్యాప్టెన్ అవ్వకుండా ఎవరు ఆపుతారో చూస్తా అంటూ పెద్ద పెద్ద మాటలాడుతూ ఉంటాడు కళ్యాణ్. అది చూసిన తనుజ అయితే సరే క్యాప్టెన్సీ వచ్చినప్పుడు చూసుకుందాం, ముందు నువ్వు వెళ్ళి తిను, ఇంకా నామినేషన్ స్టార్ట్ అయిందంటే ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు, తింటావా లేదా కళ్యాణ్ అని అడుగుతుంది. కళ్యాణ్ అయితే అంటాడు, నాకైతే ఆకలి వేయట్లేదు ప్రస్తుతం, ఇప్పటికే ఫ్రూట్స్ చాలా తిన్నాను అని. సరే అయితే నీ ఇష్టం అంటూ అక్కడి నుండి తనుజ వెళ్ళిపోతుంది. ఇక పిల్లోతో కళ్యాణ్ ఆడుకున్న పిల్లోతోనే ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది. కళ్యాణ్ అయితే చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. డెమోన్, రీతు, సంజన వీరందరూ అనుకుంటారు ఈసారి తనుజ కళ్యాణ్ ఇద్దరు కూడా దివ్యకి నామినేషన్లో వేసుకుంటారు, ఈసారి దివ్యకైతే గట్టిగానే ఉన్నాయి నామినేషన్ అంటారు. కానీ ఇక్కడ కళ్యాణ్ మాత్రం దివ్యని నామినేట్ చేసే ఆలోచనలో లేడు. కానీ కలగైన తనుజని ఈసారి కెప్టెన్ చేయాలని గట్టిగా అనుకుంటూ ఉంటాడు. ఏది ఏమైనా తనుజ కోసం చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నాడని చెప్పుకోవచ్చు కళ్యాణ్.